లార్డ్. అందరూ బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి కనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. ఇక్కడ ఐగుప్తు ప్రజలు ఇశ్రాయేలీయుల్ని చూసి అసహ్యపడుతున్నారంటండి. ఎందు నిమిత్తం అంటే వారు ఇశ్రాయేలీల ప్రజల్ని ఎంతగా అణగద్రొక్కాలని చూసినా, ఎంతగా వారిని నిర్మూలన చేయాలని చూసినా, ఎంతగా వారిని బాధించాలని చూసినా వారు అంతకంతకు విస్తరించడం మొదలుపెట్టారు. వారు అంతకంతకు ప్రబలడం మొదలుపెట్టారు. వారు అంతకంతకు దేవుని చేత దీవించబడము మొదలు పెట్టారంట. ఎందుకంటే వారి పక్షాన దేవుడు నిలవబడి ఉన్నాడు. అందుకే ఐగుప్తు ప్రజలు ఇశ్రాయేలీల్ని చూసి అసహ్యపడుతున్నారంట. ఈరోజు శ్రమని చూసి నీవు భయపడుతున్నావా? శ్రమని చూసి నువ్వు పరిగెడుతున్నావా? నీటిలో ఉండే చేప దాని యొక్క సామర్థ్యాన్ని అది తెలుసుకోవాలంటే దానికి ఎదురవుతున్న అలలకు ఆ చేప ఎదురీదాలి. అప్పుడే దాని సామర్థ్యము దానికి తెలుస్తుంది. నేను ఈ ఈ యొక్క అలలకి నేను ఎదురీదలేను, నేను వెళ్ళలేను, ఈ అలలతో నేను పోరాడలేను అని అని అది వెను తిరిగితే గనుక ఒడ్డుకి వచ్చి ప్రాణాపాయ స్థితిలోనికి అది చేరుకుంటుంది. అందుకని ఎంత పెద్ద అలలైనప్పటికీ కూడా అది ఎదురీదడానికి ఎక్కువగా ప్రయత్నించి చివరికి విజయాన్ని సంపాదించుకుంటుంది. ఈరోజు శ్రమ పడుతున్న నీవు కూడా ఎదురీదడానికి నువ్వు నిర్ణయించాలి, ఎదురీదడానికి నువ్వు ప్రయత్నించాలి. శ్రమ నుండి నువ్వు పారిపోవద్దు, శ్రమ నుండి నువ్వు వెనుతిరగద్దు. ఎందుకంటే నిన్ను గెలిపించడానికి నీ దేవుడు నీ పక్షాన నిలవబడి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను గెలిపిస్తాడు. నీ శ్రమలోనే మరీ ఎక్కువగా నువ్వు దేవునితో అంటుకట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేయాలి. నీ శ్రమలోనే మరీ ఎక్కువగా ప్రార్థనా జీవితాన్ని నీవు అలవాటు చేసుకోవాలి. నీ శ్రమలోనే మరీ ఎక్కువగా దేవునిపై విశ్వాసం ఉంచడానికి నీవు ప్రయత్నము చేయాలి. అప్పుడు దానిలో నుంచి దేవుని పరిపూర్ణమైన ప్రబలే ఆశీర్వాదము నీ పైకి, నీ కుటుంబం పైకి దిగి వస్తుంది. హల్లెలూయా. నీవు శ్రమ పడుతున్నావని, నీ కుటుంబము శ్రమ పడుతుందని, ఈరోజు నిరుద్యోగంలో ఉన్నావని, ఒంటరితనంలో ఉన్నావని, అప్పులలో ఉన్నావని, వేదనతో కన్నీటితో ఉన్నావని, సేవను ఎలాగ ముందుకి తీసుకుని వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావని ఈరోజు నీవు వెనుతిరగొద్దు, వెనకడుగు నువ్వు వేయొద్దు. నిన్ను ముందుకి నడిపించడానికి నీ దేవుడు నీతో సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వేయి.
ఇశ్రాయేలీల ప్రజలు ఎలాగ విస్తరించబడ్డారో నీవు కూడా అలా విస్తరిస్తావు. నీ సేవ కూడా అలా ఫలిస్తుంది, నీ కష్టము కూడా అలా ఫలిస్తుంది. నీకు నిరుద్యోగంలో నుంచి దేవుడు నిన్ను ఉద్యోగంలోనికి ఆయన నడిపిస్తాడు. ప్రతి శ్రమ వెనుక కూడా ఒక విషయము దాగి ఉంది. ఈ శ్రమలలో, ఈరోజు నీకు ఎదురవుతున్న కష్టాలలో నీవు ధైర్యముగా నిలబడాలి. అప్పుడు దేవుడు ఫలభరితమైన ఆశీర్వాదాన్ని నీ మీదకి పంపిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. శ్రమలో ఎలాగ ఎదురు నిలబడాలో, శ్రమకు ప్రభువా ఎలాగ పోటీగా నిలబడి ఆ శ్రమని జయించి విజయాన్ని పొందుకోవాలో తండ్రి, ఇశ్రాయేలీల ప్రజల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ఈ బిడ్డల జీవితంలో నీ కార్యము జరిగించండి ప్రభువా. ఎంతమంది అయితే నిరుద్యోగంతో బాధపడుతున్నారో యేసునామములో ఇప్పుడే ఉద్యోగాలు వచ్చును గాక ప్రభువా. తండ్రి, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామములో వివాహాలు జరుగును గాక. గర్భఫలాలు లేక ప్రభువా చింతిస్తున్న ప్రతి బిడ్డ యొక్క గర్భము యేసునామములో తెరవబడును గాక ప్రభువా. తండ్రి, కుటుంబాలలో తండ్రి సమాధానము లేక, ఐక్యత లేక రోధిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో, కుటుంబాలలో యేసునామములో సమాధానము కలుగును గాక ప్రభువా. తండ్రి, ఏ బిడ్డలు ఏ ఆశీర్వాదము కోసం ఎదురు చూస్తున్నారో నీ మేలులతో ప్రతి ఒక్కరిని మీరు నింపండి పరిశుద్ధాత్ముడా. యేసు నామంలో రోగముతో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడే యేసు నామములో స్వస్థత కలుగును గాక ప్రభువా. తండ్రి, ఈ రోజే ప్రభువా ప్రతి ఒక్కరి జీవితంలో మీ మేలులు యేసు నామములో జరిగించండి ప్రభువా. యేసు నామములో నీ విస్తరణ ఆశీర్వాదం వీరి పైకి దిగి వచ్చును గాక. ఈరోజు ప్రభా వీరు తలపెడుతున్న ప్రతి కార్యము సఫలపరచమని అడుగుతున్నాను. వీరి జీవితంలో ఈ రోజు ప్రభా ఎక్కడెక్కడికైతే వీరు బయటికి ప్రయాణాలు చేస్తున్నారో వీరి ప్రయాణంలో నీ కాపుదల భద్రత యేసునామములో కలుగును గాక ప్రభువా. తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని ప్రభువా వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నాం. మీ అందరికీ మా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుడు మీకు ఇచ్చే వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ కార్యక్రమాన్ని మీరు షేర్ చేయండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. God bless you.